Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే revanthreddy గారిని కోటి రూపాయలు చెక్ ఇవ్వడానికి వెళ్ళి కలిసినప్పుడు కొన్ని ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే కనుక జరిగిందండి. ఏంటంటే ఆయన కలిసిన తర్వాత ఆయన మాట్లాడిన మాటల్లో, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్లో ఏంటి ఒక రకమైనటువంటి సంచలనమైనటువంటి కొన్ని మాటలు అయితే కనుక మాట్లాడడం జరిగింది. ఏంటంటే కనుక ఏదైతే హైదరాబాదులో ఈ రోజున హైదరాబాదులో తెలంగాణ మొత్తం మీద భయంకరమైనటువంటి ఒక చర్చ లేదా ఒక అంశం ఏదైనా ఉందంటే కనుక అది హైడ్రా. కాబట్టి ఈ హైడ్రా వల్ల అటు లేని వాళ్ళ ఇళ్ళన్నీ కొట్టేస్తున్నారు. అంటే మా నోరు మాట్లా నోరు తెరవలేనటువంటి వాళ్ళ మాత్రమే వాళ్ళ మీద మాత్రమే ప్రతాపం చూపిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్, revanthreddy గారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి హైడ్రా కూల్చివేతలన్నీ కూడాను సామాన్యుడి వరకే, పెద్ద పెద్దవాడి దాకా వెళ్తలేదు అనేది కనుక చాలా మనకు ఆరోపణలు వస్తున్నాయి. అలాగే ఏదైతే రామోజీ ఫిలిం సిటీ ఉందో అలాంటి వాటిని వీళ్ళు అయ్యి టచ్ చేయరు టచ్ చేయరు కాబట్టి మా మీద చూపిస్తున్నారు వీళ్ళ ప్రతాపం అని కొంతమంది అయితే ఆరోపణలు చేస్తున్నారు. అలాగే కోర్టులకు ఎక్కుతున్నారు చాలా మంది. అలాంటి హైడ్రాని ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టాలి అని అన్న పవన్ కళ్యాణ్ గారి మాట గురించి మనం మాట్లాడబోతున్నాం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు కనుక హైడ్రాని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలనుకుంటే కనుక, చంద్రబాబు నాయుడు గారు కనుక హైడ్రాని సేమ్ అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటే కనుక, అలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో కూల్చివేతల్లో భాగంగా ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనే దాని మీద మాట్లాడబోతున్నా. ఫస్ట్ అయితే కనుక నాకు మోటివేషన్ ఉంటుంది, లైక్ చేయండి. లైక్ చేయడం మీ బాధ్యత, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి షేర్ అవుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి పాస్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం మీ బాధ్యత. అంతే అంతే విధంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అసలు ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ హైడ్రా కనుక ఎలాంటి హైడ్రా పేరుతో ఎలాంటిది ఏదైనా ఒక విభాగం ఇంప్లిమెంటేషన్ చేస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో అసలు ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక ఒక ఆసక్తికరమైన చర్చ అయితే ఖచ్చితంగా కావాలి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి అలాంటి దాని మీద మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చదువుతాం కాదండి, నాతో పాటు నలుగురు చదువుతారు, మీ అభిప్రాయం తెలుసుకుంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఎందుకు చెప్తున్నానంటే పక్కాగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పార్టీలకు అతీతంగా ప్రజలకి సమస్యల మీద ప్రజలు ఉపయోగపడే వీడియోలు మాత్రం మీ ముందుకు తీసుకొస్తుంటాను. హైడ్రా ఆంధ్రప్రదేశ్కి అవసరం అంటారంటే కనుక నేను ఫస్ట్ మన ఛానల్లో చెప్తున్నాం, అవసరమే అంటారు ఖచ్చితంగా. హైడ్రా లాంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలి. ఎందుకంటే ఎక్కడికక్కడ కబ్జాలు, అలాగే ఇరిగేషన్ స్థలాలు, అలాగే ఏంటి గవర్నమెంట్ భూములు, ఏంటి ఏదైతే ల్యాండ్లు ఉన్నాయో అన్నీ కూడా కబ్జాలు చేసేయడం విచ్చలవిడిగా, రోడ్లను ఆక్రమించేయడం, చెరువులను ఆక్రమించేయడం, ఇలాగ ప్రతి చోట కూడా దారుణమైన కబ్జాలు అయితే కనుక జరుగుతుంది. కాబట్టి హైడ్రా లాంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలి అని నేను అంటాను. కాబట్టి అలా ఉండడం వల్ల ఒకవేళ నిజంగా అది వస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ధైర్యం చేసి ఇక్కడ తీసుకొస్తే కనుక ఫస్ట్ కూల్చివేయాల్సింది ఎయ్యి, ఎక్కడి నుంచి ప్రారంభించాలి అని అనే దాని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది కొన్ని కొన్ని సామాజిక మాధ్యమాలు. ఎక్కడ జరుగుతుందిరా, ఎవరితో కూల్చేయాలరా అంటున్నారంటే కనుక ఫస్ట్ అయితే కనుక టీడీపీ వాళ్ళని అడిగితే కనుక ఏదైతే ప్యాలెస్ ఉందో జగన్మోహన్ రెడ్డి గారిది ఏదైతే ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్ని కూల్చేయాలి విజయవాడలో ఉన్నటువంటి, కాబట్టి అది కూల్చాలి అని వాళ్ళు అన్నారు. అదే వైసీపీ వాళ్ళని అడిగితే కనుక ఏం చెప్తున్నారంటే కరకట్ట ఏదైతే అసలు ఎట్టి పరిస్థితుల కరకట్ట మీద నిర్మాణాలే ఉండకూడదంటే కనుక ఆ కరకట్టను ఆనుకుని అక్రమ నిర్మాణాలు చేసినటువంటి లింగమనేని బిల్డింగ్ ఏదైతే ఉందో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్న బిల్డింగ్, ఆ బిల్డింగ్ కూల్చేయాలి ఫస్ట్ స్టార్టింగ్ అంటారు చాలా మంది. కాబట్టి అంతేకాదు ఆ బిల్డింగ్ పొడవున ఉన్నటువంటి నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఇంచుమించుగా ఇరవై ఐదు కట్టడాల వరకు ఉన్నాయి కృష్ణానదిని ఆనుకుని. నదీ పరివాహక చట్టాన్ని ఉల్లంఘించి, నదీ పరివాహక పరివాహక చట్టాన్ని తొంగలోకి తొక్కేసి, రివర్ కన్వర్జేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉందని మర్చిపోయి అప్పుడు అసలు ఆ రివర్ కన్జర్వేషన్ యాక్ట్ అనేది దాన్ని పక్కకు పెట్టేసి కట్టినటువంటి అక్రమ కట్టడాలు, చంద్రబాబు నాయుడు గారు ఉండే ఇల్లు, అలాగే ఏదైతే బీజేపీ జడ్పీ చైర్మన్ గారిది పాతూరి నాగభూషణం ధర్మ నిలయం ఒకటి, అదొకటి, తర్వాత మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం ఒకటి, గోకరాజు గారి బిల్డింగ్ ఒకటి, ఇస్కాన్ బిల్డింగ్ ఒకటి, ఇలాగ కొన్ని ఇరవై ఐదు ఇరవై ఆరు అయిన బిల్డింగులు నది మీద కట్టేశారు. ఫస్ట్ అవి కోల్చాలి. మొన్న జరిగిన రీసెంట్గా జరిగిన విజయవాడ వరదలు కూడా దీనివల్లే ప్రధానంగా, ఇది కూడా ఒక భాగమే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు అన్నమాట. కాబట్టి నిజంగా హైడ్రా తీసుకొస్తే ఫస్ట్ ఇవి కొట్టే దమ్ము మీకు ఉందా? ఆంధ్రప్రదేశ్లో హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకొస్తే వీటిని మొట్టమొదటిగా వీటిని కూల్చే దమ్ము మీకుందా అని ప్రజలు అడుగుతున్నారు. అలాగే ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా, గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళు కూడా అడిగేది అదే, ఏంటంటే మీకు ఒకవేళ కూల్చివేతల్లో కూల్చే దమ్ముంటే కనుక ఫస్ట్ కూల్చగలరా? అలా కూల్చే బలమైతే అలాంటి విభాగాన్ని తీసుకొచ్చిన ఎవరు అబ్జెక్షన్ పెట్టరు అనేది మాట్లాడుకున్నారు. అంతేకాదండి, ఏదైతే గీతం విద్యా సంస్థలు ఆక్రమించినవి ఎప్పటి నుంచో ఉందండి ఇష్యూ. గీతం వైజాగ్లో గీతం విద్యా సంస్థలు ఆక్రమించిన ఏంటి కొన్ని వందల ఎకరాల భూముల్ని మీరేమైనా తిరిగి వెనక్కి తీసుకోగలరా? అలా తీసుకోగలిగితే ఎలాంటి విభాగం ఏర్పాటు చేసినా పర్వాలేదు అని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడతారు. ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు కాలువను ఆక్రమించి కట్టాడు, ఇదేంటని అడిగితే కొంచెమే కదా అని ఆక్రమించింది అని అన్నాడు. కాబట్టి అలాంటి అయ్యన్న పాత్రుడు ఆక్రమించిన వాటిని కూల్చే దమ్ము మీకుందా అని అడుగుతున్నారండి. అంతేనా? తాడేపల్లి గెస్ట్ హౌస్ కోసం మాత్రమేనా ఒకవేళ తీసుకో తీసుకురావాలనుకుంటే మీరు, లేకపోతే ఇవన్నీ కూడా కూల్చగలరా, కూల్చే దమ్ముందా అనేది అడుగుతున్నారండి. కాబట్టి నిజంగా వాస్తవంగా టీడీపీ మంత్రే చెప్పారు ఏమని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏంటి ఉన్న మంత్రి అయ్యన్న పాత్రుడు చెప్పిన మాట ఏంటంటే, విశాఖపట్నంలో గంటా శ్రీనివాసరావు కొన్ని వేల ఎకరాలు ఆక్రమించేశాడు అని మీ మంత్రే అయ్యన్న పాత్రుడు అక్షరాల నోటు ఆయన నోట్లోంచి వచ్చిన మాటలే ఇవి. కాబట్టి గంటా శ్రీనివాసరావు గారు ఆక్రమించినటువంటి కొన్ని వేల ఎకరాలని మీరు వెనక్కి తీసుకోగలరా అని అయితే కనుక కొన్ని మాటలు మాట్లాడతారు. కాబట్టి ఎలాగైతే తెలంగాణలో కక్ష సాధింపు ధోరణితోటి హైడ్రా విభాగం పనిచేస్తుందో, ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన అదే కక్ష ధోరణితోటే పనిచేస్తాదేమో తప్ప మిగిలిన ఏదైతే ఆ సిటీ బాగుండాలని, లేకపోతే రాష్ట్రం బాగుపడాలనో, లేదా కబ్జాలు ఇవన్నీ పోవాలని మాత్రం ఉండదు. కాబట్టి ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఉంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడారు కానీ అవి జరగవు ఇక్కడ అనే ఉద్దేశంతో చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. ముందు బుడమేరు మీద ఉన్నటువంటి ఆక్రమణలు ఏదైతే ఉన్నాయో బుడమేరు మీద ఉండే ఆక్రమణలన్నీ కూడా కూల్చేస్తాం, కాబట్టి దా రావాలి ఇక్కడికి వస్తే బాగుంటది, ఇలా చెప్పుకుంటే బాగుంటాయి ఈ మాటలని. కూల్చివేతలంటూ మొదలు పెడితే మీ నుంచే మొదలు పెట్టాలా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు అనేది కనుక ప్రజలు మాట్లాడుతున్నారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్నారు. కాబట్టి అంత దమ్ము వీళ్ళకు ఉందంటారా? హైడ్రా విభాగాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకురావచ్చే దమ్ము వీళ్ళకు ఉందంటారా? ఒకవేళ తీసుకొస్తే కూల్చివేతలంటూ మొదలెడితే మా నుంచే మెయిన్ మొదలెడతాం మేము అని ఒక సందేశాన్ని ఇవ్వడానికైనా సరే కరకట్ట మీద ఆనుకుని ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటున్న భవనం నుంచి కూల్చివేతలు మొదలెట్టే దమ్ముందంటారా? వాస్తవంగా నేను అంటున్న మాటలు కాదండి ఇవి, వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు, ప్రజలు మాట్లాడుకుంటున్న మాటలు నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి అంతే దమ్ముంటే కనుక ఖచ్చితంగా welcome దేనికి, హైదరాబాద్కి ఖచ్చితంగా. కాబట్టి మేము స్వాగతిస్తున్నాం అని అయితే వాళ్ళు అంటున్నారు. కాబట్టి స్వాగతించడానికి అందరూ ఒప్పుకున్నా కానీ ఈ ఇరవై ఏదైతే కరకట్ట మీద ఆనుకున్న బిల్డింగ్లు వాటిని కూల్చడానికి వాళ్ళు స్వాగతించాలి కదండి ఫస్ట్. కాబట్టి ఇలా జరగబోతుందేమో, కాబట్టి అలాంటివి కాదు వచ్చినా సరే కక్షపూరితంగా ఎవరెవరు ఉన్నారో ఆ పలాందైతే వైఎస్ఆర్సీపీ బిల్డింగ్ కొట్టేయండి, పలాందైతే వాళ్ళు వాళ్ళ మన తాలూకా ఉంచండి, ఎలా జరుగుతుందే తప్ప ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినా సరే ఏంటి ఏదైతే సమన్యాయం అనేది జరగదు ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్ లాంటి విభాగాన్ని అనేది వాళ్ళు మాట్లాడుకున్నారు. మొత్తానికి ఎలా అయితేనండి మంచి అయితే కనుక స్వాగతించాలండి, చెడు అయితే కనుక స్టాప్ చేయాలి, అది నా ఉద్దేశం. కాబట్టి ఎలాంటి వ్యవస్థ అంటూ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, ఉండి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని కాదు ఎంటైర్ ఇండియా అంతా కూడా ఎలాంటి వ్యవస్థ ఉండాలి ఖచ్చితంగా. లేదంటే కనుక కొద్ది తరాలు పోయిన తర్వాత ఇక్కడ ఒక చెరువు ఉండేదంట. చెరువు అంటే ఏంటో తెలుసా? చతురస్రాకారంగా నాలుగు పలకలుగా ఉండి, లేకపోతే గుండ్రంగా ఉండి, దాంట్లో ఎక్కువ లోతుండి, దాంట్లో నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు ఉన్నదాన్ని చెరువు అని అంటారు. ఆ చెరువు చుట్టూ మొక్కలు ఉంటాయి, చెట్లు ఉంటాయి. కాబట్టి ఇలా చెప్పుకోవాల్సి వస్తుంది పిల్లలకి, మర్చిపోతారు ఈ తరం. అది చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే నా మోటివేషన్ కూడా లైక్ అయితే చేయండి, అది మీ బాధ్యత. Thank you, thank you very much.